హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ నాన్నల పెళ్లి రోజు. సో వాళ్ళు ఇద్దరు కూడా ఎప్పుడూ ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని, మమ్మల్ని ముందుండి నడిపించాలని మనం మనస్ఫూర్తికుంటున్నాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు మా నరవ గ్రామంలో నూకాంబిక అమ్మవారి ఉత్సవాలు అయితే జరిగాయి. దానికి సంబంధించిన వీడియో పెట్టాము, కొద్దిగా చూడండి. నేను నూహి అయితే వెళ్ళాము. చాలా కన్నుల పండుగ అయింది. ఆ వేషధారణ అవ్వచ్చు, అక్కడ ఉత్సవం ఊరేగింపు అవ్వచ్చు, అంతా కూడా చాలా చక్కగా అయింది. చూడండి, అమ్మవారిని ఎంత నీట్గా చక్కగా తయారు చేసి ముస్తాబు చేసి నీట్గా ఊరేగిస్తున్నారు. సో ఈ వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అయితే రెడీ అయిపోయింది. ఫ్రిడ్జ్లో పెడదామని మళ్ళీ కొంచెం టేస్ట్గా ఉంటుంది, వేడి తిన్నా తిన్న ఫీలింగ్ కలిగి కొద్దిగా కూల్ కూల్గా బాగుంటుంది కదా అని ఉద్దేశం ఫ్రిడ్జ్లో పెడతాను ఇప్పుడు. Good morning, welcome back to Dharma క్రియేషన్తో. ఇదిగోండి, నేనైతే దీపం అయితే పెట్టేశాను. చక్కగా మందార పూలు నేను తెంపుకొని మొన్న మంగళవారం తెంపుకొని అని దాచుకున్నాను. నిన్నటికి పూలు పేలలేదు, ఇవాళ పేలే అందుకొంచెం మొత్తం పెట్టాను. ఇవాళ లక్ష్మీవారం కదా, చక్కగా నీట్గా దీపం పెట్టుకుని మొత్తం అలంకరించుకున్నాను. ఎలాగైతే నేనైతే డ్యూటీకి వెళ్ళిపోయారు, ఎక్కడ పనులు అక్కడ ఉన్నాయి, ఇంకా స్టార్ట్ చేయాలి. ఇంకా నేను కూడా బుజ్జిగడైతే టిఫిన్ తినేసి హాయి కూర్చున్నాడు. ఇదిగోండి, మా ఆయనకైతే పొద్దున్న క్యారేజ్కి ఎగ్ రైస్లా చేస్తాను, కొద్దిగా వండుకొని తినేద్దాం. ఇంకా ఉండిపోయింది ఉప్మా కూడా ఉండిపోయింది. మొన్న నైట్ చేసిన ఉప్మా ఫ్రిడ్జ్లో పెడితే పాడవలేదు. పిల్లలకి పెట్టం కాబట్టి మనం తింటాం కాబట్టి ప్రాబ్లం లేదు. అందుకు నేను తినేద్దామని బయటకు తీసాను, కొద్దిగా చల్లగా ఉంది కదని తీసాను. అలాగే ఇప్పుడైతే తినేస్తాను నేనైతే టిఫిన్ అయిపోయింది, చక్కగా తినేసాను. ఇంకేంటంటే వంట అయితే చేయాలి, కొద్దిగా వండాలి. మా ఆయన బాక్స్ కట్టాను కాబట్టి మళ్ళీ కొంచెం రైస్ వండుకోవాలి, చారు ఒకటి చేసుకోవాలి, ఎగ్ ఒకటి వండుకోవాలి. ఇంక వండుకొని రెస్ట్ తీసి తీసుకోవాలి, ఎందుకంటే బాగా అలిసిపోయాము, ఎండకి దొరికిపోయాము. ఒకటే వచ్చినాక జర్నీ కూడా రాత్రి తొమ్మిది పది ఇంచుమించుగా అయిపోయింది. అలా పడుకుని పోయి మరి పొద్దున్న క్యారేజ్ వండినవి అన్నారు. లేచి గబగబా వంట చేస్తాను. నేను ఆడికి ఇడ్లీ తెప్పించాను, దాని కొంచెం చట్నీ నేను వేసుకుని తినేసాను. అలాగా పొడి పొడిగా లైట్గా వేసుకున్నాను. తర్వాత మామూలుగా మిగతా ఉప్మా అంతా తినేసాను నేను. ఇప్పుడైతే వంట అయితే చేయాలి, అన్నము కొద్దిగా వండాలి. మరి ప్లస్ ఏంటంటే ఇంకా ఇంకేంటంటే కూర చారు, ఇంకేం వండక్కర్లేదు. మా ఆయనకి ఎగ్ రైస్ ఒకటి, పెరుగన్నం ఒకటి కట్టాను, రెండు రకాలు కట్టాను నేనైతే. నిన్న మాత్రం చాలా చాలా హ్యాపీ అనిపించింది, దర్శనం అయ్యింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే దాన్ని ఆ దేవుడైతే ఎలాగంటే అలాగా ఒక పది పదిహేను నిమిషాలు ఉన్నా చాలు అన్నట్టుగా ఉంది, అంత చక్కగా ఉంది. ఇంకో విషయం ఏంటి చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, ఇదే టైంలో పాత ఇంట్లో ఉన్నాం మేము, పిఎం పాలెంలోన. ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్నాము. కరెక్ట్ పద్నాలుగో తారీఖు వస్తే, మే పద్నాలుగు వస్తే ఇక్కడికి వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఈ ఇంటికి వచ్చి మేము ఎలాగ వన్ ఇయర్ అయిపోయిందో కూడా మాకు తెలియట్లేదు. అంత అసలు అయ్యిందో లేదో మొన్న మొన్న వచ్చినట్టుగా అనిపిస్తుంది. అప్పుడు ఎంత బేగా సంవత్సరం అయిపోయిందంటే మేమే షాక్ అయిపోతున్నాము. వచ్చి ఒక రెండు నెలలు మూడు నెలలు అనిపించినట్టుగా అవుతుంది. పద్నాలుగో తారీఖు వచ్చేస్తుంది, ఇవాళ రెండు ఎల్లుండి మూడు ఎన్ని రోజులు కలుమూసి దర్శనంలోకి వచ్చేస్తుంది.
ఇంకా మ్యాటర్లోకి వస్తే ఇంకా వంట చేసుకోవడం ఉంది. బుజ్జిగడికి కొంచెం నీరసంగా ఉన్నాడు, పడుకుని పెట్టి తొందరగా భోజనం పెట్టేసి ఇప్పుడైతే ప్రస్తుతానికి రైస్ వండుతాను. రైస్ ఎగ్ చారు వండేస్తాను. ఎలాగైతే వచ్చేసాము. అన్నము గొండి అన్నము ఇక్కడ పెట్టాను. వండి అన్నము ఇంకా నల్ల చింతపండు కదా, అందుకు నల్లగా ఉంది చారు, ఎగ్ కర్రీ, అన్నం వేరే వండాలి అన్నాను కదా అవి. బుజ్జిగడికి గిన్నె, నాకు ప్లేటు, వాటర్ బాటిల్, గ్లాస్ ఆడికి. ఇంకా ఆడేమో దొరులుతున్నాడు, లైట్ వేయమంటే వేయట్లేదు. మీరు అనుకుంటారు చీకట్లన్నీ చూపెడతారు అనుకోవచ్చు, అలాగేమనుకోకండి. అదే వేస్తుంటే ఆపుతున్నాడు, మళ్ళీ పోతుంది కదా నెక్స్ట్ ఫలితం. కానీ నేను ఇంకేయలేదు లైట్ అయితే. ఇప్పుడైతే భోజనం అయితే చేసేస్తాను. బుజ్జిగాడైతే ఇప్పుడు లైట్ వేసాడు, బతిమలాడితే రిక్వెస్ట్ చేస్తే వేసాడు. ఇప్పుడైతే వాడు తినేసాడు. ఇంకెందుకు అమ్మ తినేసేపు స్కెచ్ పెన్లతో ఏటో రాసుకుంటున్నాడు. వాళ్ళ చాలా హ్యాపీ అనిపిస్తుంది. సెలవునన్నాళ్ళు ఇబ్బంది పెట్టకంటే ఇలా రాసుకుంటే పిల్లలు నేర్చుకున్నట్టుగా ఉంటుంది, డ్రాయింగ్ చేసినట్టుగా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు ఏంటి రాస్తున్నారో తెలియదు కానీ ఏదో రాసుకుంటే ఖాళీగా ఉండకంటే ఏదో రాస్తే వాళ్ళకి కూడా కొంచెం మైండ్లో ఉంటుంది ప్రతి ఒక్కటి. నేనైతే తింటున్నారు. కర్రీ అయితే కళాయిలో ఉంది, గిన్నె దీనిలోకి వేసుకోలేదు, ఇంకా వేసుకోవాలి. ఇది అయిపోయింది భోజనం, నాది కూడా అయిపోయింది. గొండి కాసేపు పడుకుని పోతున్నాను, ఎందుకంటే నేను అంతా మనం ఏ పని చేయకుండా ఎండలో తిరగడం అదో పని కదా, మనకి అలిసిపోయినట్టుగా ఉన్నాను. అదొకటి పొద్దున్న క్యారేజ్ చెప్పాను కదా, ఆల్రెడీ వీడియోలో చెప్పాను. మరి మామూలు లేదు, ఎప్పుడెప్పుడు పడుకుని పోదాం అన్నట్టుగా ఉంది. ఆడేం బుక్స్ తీసాడు ఇప్పటి వరకు, ఓం నమ శివాయ ఒక రకాల వాళ్ళ నాన్న రాసి ఇచ్చారు, అవన్నీ చదువుకున్నాడు. డ్రాయింగ్ వేసాడు చాలా అనుకున్నాను నేనైతే. ఇంకా సాయంత్రం బట్టలు కూడా వాషింగ్ మిషన్ వేయాలి, ఎక్కువ ఉన్నాయి నిన్నటివి, అవి వేసి మొన్నటివి నిన్నటి ఉండిపోయాయి. వేసేస్తే ఒక పని అయిపోద్ది, రేపటికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే బుజ్జిగడిది ప్రోగ్రెస్ రిపోర్ట్ కూడా ఇస్తాను అన్నారు స్కూల్లో. మరి ఏ టైంకి ఎప్పుడో తెలియదు కాబట్టి మనం ఈ పనులన్నీ ఫినిషింగ్ చేసామనుకోండి రేపటికి ఎక్స్ట్రా వన్కంటూ ఉంటాయి. ఇంకా సాయంత్రం స్పెషల్ ఏదో చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే నేను marriage anniversary కి ఏమీ చేసుకోలేదు. నన్ను అయితే స్పెషల్ ఏంటిని ఏదో చేస్తాను సంథింగ్, చేసినట్లయితే వీడియో చూపెడతాను, కంటిన్యూ చేస్తూ ఉంటాను. ఓకేనా? సాయంత్రం vlog కంటిన్యూ అవుతుంది. ఈవినింగ్ అందరికీ గొంటి బుజ్జిగొని చేసినప్పుడల్లా కొద్దిగా టీ చేసుకుందాం అనుకున్నాను, చేసుకుంటున్నాను. ఇంకా చెప్పాను కదా స్పెషల్గా నేను ఏం చేయలేకపోయాను కదా, అందుగురించి జున్ను చేస్తున్నాను మీ కోరిక మేరకు. మిరియాల ఇంకే టైం అన్నారు, యాలక్కులు అవి వేసి చేస్తాను మీ కోరిక మేరకు. మా ఆయన కూడా ఓ వేయట్లేదు, తినలేకపోతున్నాను, ఏదో తిన్నట్టుగా ఉంది అన్నారు. మీరు బాగోదు అలాగా టేస్ట్గా ఉండదు అన్నారు కదా, అందుగురించి మీ కోరిక మేరకు ఇవాళ మిరియాలు ఇలాచీలు వేసి చేస్తాను. ముందుకైతే నేను కొద్దిగా టీ తాగేస్తాను, ఎందుకంటే ఎండకి తలనొప్పి వస్తుంది. మా ఆయన ఇప్పుడే వచ్చారు. జున్ను చేయడానికి రెడీగా ఉన్నాను. పంచదార, పాలు, జున్ను పాలు, మిరియాలు, ఇలాచి ఒక తప్పైలో ఒక స్పూను తీసుకున్నాను.
ఇగోండి junnu ప్లా junnu పాలు గ్లాసుడు, పాలు ప్యాకెట్, ఇగోండి ఫుల్ పాలు ప్యాకెట్ వేస్తాను నేనైతే. ఇప్పుడైతే కొంచెం పంచదార వేసుకొని కరిగించుకుందాం. తర్వాత ఇలాచి మిరియాల గుండ అయితే వేసుకుందాం. ఇగోండి మిరియాల గుండ వేస్తాను, ఇలాచి గుండ వేస్తాను. ఇంకా పంచదార కరిగిస్తా కరిగించాలి. ఇంకా టైం వేస్ట్ ఎందుకని ముందే వేసేసాను అన్నీ. ఆయన అయితే ఎప్పుడెప్పుడు చేస్తావు నవ్వి ఆతృతగా నేను ఎదురు చూస్తున్నాను, గబగబా చేసి తినేస్తాను అంటున్నాడు. ఫ్రెష్ అప్ అయ్యి అవడానికి వెళ్ళారు. ఇప్పుడైతే జున్ను అయితే ఉడకడానికి స్టార్ట్ అయిపోయింది. ఇలా పెడుతున్నప్పటికల్లా కరెంట్ పోయింది. చిన్న లైట్ సెల్ ఉంటుంది కదా, అది వేసుకొని పెట్టాను. మళ్ళీ బయట ఉన్న ఎక్కువ సమయం ఉన్న పోతాయనే ఉద్దేశానికి. మిరియాల గుండ తేలిపోయింది. మా ఆయన అయితే మరీ ఎక్కువ చక్కగా వేసావు నవ్వి నాకు నచ్చినట్టుగా అని అన్నారు. వండి ఇటు పక్క టీ అయితే చేస్తున్నాను, అతను వచ్చారు కదా అనేసి బయట కూర్చొని చల్లగాలికి.
Hi friends, good evening, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి, ప్రజెంట్ అయితే మేము నరవ గ్రామంలో ఉన్నాం. అక్కడ అమ్మవారి పండుగ అవుతున్నది, ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆల్రెడీ ఇక్కడ బోల్డ్ అన్ని టాయ్స్ ఇవన్నీ పెట్టారు, స్టాల్స్, రకరకాల ఐటమ్స్ అన్నీ కూడా. ఇంకా మన మన మనోహి ఆల్రెడీ స్టార్ట్ చేశాడు, నాకు బొమ్మ కావాలి, కారు కావాలని. చూద్దాం, తీసుకుందాం.
ఫ్రిడ్జ్లో పెడదామని మళ్ళీ కొంచెం టేస్ట్గా ఉంటుంది, వేడి తిన్నా తిన్న ఫీలింగ్ కలిగి కొద్దిగా కూల్ కూల్గా బాగుంటుంది కదా అని ఉద్దేశం ఫ్రిడ్జ్లో పెడతాను. ఇప్పుడు ఇటు పక్కతే రైస్కి పెట్టాను. పొద్దున్న అన్నం వండిన బౌల్లోకి ఇచ్చాను. బుజ్జిగడికి ఒక ఉక్కురి చేద్దామని ఉద్దేశం అలాగే నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ ఉక్కురి చేయడానికి చేస్తున్నాను. వన్ ఎగ్ ఉంది, ఒక ఎగ్ సరిపోద్ది అలాగా. అయితే అయిపోయింది. పక్కన ఏంటి అనుకుంటున్నారు, గారెలు తెచ్చారు తినడానికి అన్నంతో. చారు అయితే పొద్దున్న చేశాను కాబట్టి ఇంకా చారు భయం లేదు. పొద్దున్న అన్నము ప్లేటు, బుజ్జిగడికి ఎగ్గు రెడీగా ఉంచాను. మా ఆయన అయితే బయటకు వెళ్ళారు. ఏంటి అన్నం మూత వేయకంటే అనుకుంటున్నారు, లేదంటే కొద్దిగా చల్లగా అవుతుంది గవ్వ తినేస్తారని ఉద్దేశానికి. వేడి అన్నం కదా కొద్దిగా చల్లగా అయింది అనుకోండి గవ్వ తినేవచ్చు. అదే చలికాలం అయితే వేడి వేడిగా ఉండాలనిపిస్తుంది. గండు బుజ్జిగడు అయితే కూర్చున్నాడు. కొత్త కారు ఏటో తెచ్చుకున్నాడు వాడు, చిన్న వంద రూపాయల కారు ఒకటి. ఇవాళ పెద్ద నరవలో తీర్థం జరిగిందంట. అయితే మా నా ముగ్గురికి వెళ్దాం అనుకున్నాం కానీ వంట పని ఉంది కదా అనేసి ఇంకా నేను కదలలేదు, మరి వంట చేసుకుని ఉన్నాను. వీళ్ళిద్దరు వెళ్ళారంటే ఎటో ఎటో తెచ్చుకుంటారు, ఒక కారే తెచ్చుకుంటారు, ఇంకేడు తెచ్చుకోలేదు. కారు చూడండి ఒళ్ళో పెట్టుకుని అలా కూర్చున్నాడు. వాళ్ళ నాన్నైతే ఇంక రాలేదు, బయటికి వెళ్ళేసి ఏదో చూస్తున్నాను. బో తినేస్తే పని తేలిపోద్ది కదా. ఎనిమిదిన్నర టైం అయితే ఎనిమిదిన్నర అయిపోయింది. చిన్న గడియారం కానీ మంచిది. అరే బుజ్జిగడికి బొమ్మలు చూస్తున్నాడు వాడు. అయితే రెడీ అయిపోయింది. ఫ్రిడ్జ్లో పెడదామని మళ్ళీ కొంచెం టేస్ట్గా ఉంటుంది, వేడి తిన్నా తిన్న ఫీలింగ్ కలిగి కొద్దిగా కూల్ కూల్గా బాగుంటుంది కదా అని ఉద్దేశం ఫ్రిడ్జ్లో పెడతాను. ఇప్పుడు ఇటు పక్కతే రైస్కి పెట్టాను. పొద్దున్న అన్నం వండిన బౌల్లోకి ఇచ్చాను. బుజ్జిగడికి ఒక ఉక్కురి చేద్దామని ఉద్దేశం అలాగే నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ ఉక్కురి చేయడానికి చేస్తున్నాను. వన్ ఎగ్ ఉంది, ఒక ఎగ్ సరిపోద్ది అలాగా. అయితే భోజనాలు అయితే అయిపోయాయండి. బుజ్జిగడికి చక్కగా స్నానం చేయించాను. మరి ఒంటి నిండుగా ధర్మికులు ఎప్పుడు రెండు వేల మరి ఎప్పుడు గుర్తు రావట్లేదు కానీ మూ మూడు సంవత్సరాలు అయింది. ఎక్స్పైర్ డేట్ ఉంది కాబట్టి ఉంచాను, అది ఎప్పుడో పాడేది. ఇప్పుడు ఉంది కూడా ఎక్స్పైర్ డేట్ ఉంది, బాగానే ఉంది. అసలు ఈ ఎండాకాలం అంతా సరిపోద్ది బుజ్జిగడికి అయితే. చక్కగా స్నానం చేయించాను, సబ్బు రాసి చక్కగా నీట్గా తయారు చేసాను, పౌడర్ వేసాను. వాళ్ళ నాన్నైతే చక్కగా పడుకొని పోతున్నారు ఏసీ వేసుకొని. గదిలోకి మా ఒక రెండు రోజులే హాల్లో ఉంది, మిగతా రెండు నొప్పుకొని వెళ్ళిపోయారు. ఎలాగ దానికి వీల్స్ ఉన్నాయి కాబట్టి లాక్కొని వెళ్ళిపోయారు లోపలికి. మాకు ఉండకంట వేసి నచ్చితే వేసుకోండి, లేదా మానేయండి నా గదిలోకి వచ్చి అన్నారు. అందుగురించి ఎప్పుడు కా బుజ్జిగడికి కావాలంటే డే వేస్తూ ఉంటాను నేను. junnu అయితే ఎక్సలెంట్గా వచ్చింది. మా ఆయన అయితే ఒక బాక్స్ ఫుల్ బాక్స్ తినేశారు. అది కూడా తక్కువ, ఎందుకంటే అన్నం తిన్నారు కాబట్టి తక్కువ తిన్నారు, లేకపోతే రెండు బాక్సులు తింటారు మినిమము. తిననే కాదు, మా ఇంట్లో మొత్తం అలాగే ఇష్టంగా తింటారు. మరి మేము తినేవాళ్ళం చిన్నప్పుడు, కానీ లైట్గా కొద్ది కొద్దిగా. మా కానీ మా అమ్మకి మాత్రం ప్రాణము, చిన్న ముక్క తింటే ఎందుకు తిన్నారు నేను తింటాను కదా అన్నట్టుగా అయిపోద్ది అంతలో తనకి ప్రాణము.
ఇదిగోండి, వస్తే కొద్దిగా పాలు ఉన్నాయి కదా, ఎప్పుడైనా వస్తే junnu పాలు junnu చేసి ఇచ్చేస్తాను మా అమ్మకి, కొంచెం మిగిలిన పాలతోని. మిగిలిన అంటే ఏముంది, ఇవాళ ఎన్ని పాలు వేసినా అన్ని పాలు వేసి junnu చేసి ఇచ్చేస్తుంది. దానికి తింటే చాలు, చక్క తింటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఎవరికి ఇవ్వకుండా. ఇంకా ఇంతేనండి vlog. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా తీయడానికి నవ్య ట్రై చేస్తుంటుంది. ఓకేనా, బాయ్, గుడ్ నైట్. ఇప్పుడు చూడండి దొర్లేస్తున్నాడు నా బిడ్డ. బాయ్.